Hello, welcome to our channel manasakoti. చూస్తున్నారు కదా, ఏంటనుకుంటున్నారా? ఈరోజు మీ ముందుకు నేను వచ్చేసాను ఎండు రొయ్యల కారం అనే రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నారు కదా, ఎండు రొయ్యల కారం ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది మనం చూసేద్దాం. తినబోతు రుచులు ఎందుకండి, అలాగే మనం చూసేద్దాం పదండి. ఓకేనా? ఈ ఎండు రొయ్యల కారాన్ని వేడి వేడి అన్నంలో తింటే మాత్రం సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. ఓకేనా? దీనికి మనకు కావాల్సినవి ఎండు రొయ్యల కారానికి కావాల్సినవి ఏంటంటే ఎండు రొయ్యల తలలు, కొంచెం ఎండు రొయ్యలు అనమాట. వాటితో పాటు ఎండుమిర్చి అండ్ జీలకర్ర అండ్ ధనియాల పొడి, సాల్ట్ మీ టేస్ట్కి తగినట్టు. ఓకేనండి, ఇక మన వీడియోని మనం స్టార్ట్ చేసేసాం కదా. ముందు బాండి పెట్టుకొని దాంట్లో మనము ఎండు రొయ్యలు చేసుకున్నాం కదా నీట్గా, వాటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లాగ మనము లైట్గా చిన్న మంట మీద వీటిని వేపుకోవాలండి. ఎందుకంటే పెద్ద మంట పెడితే మాడిపోతాయి కదా, మాడిపోతే ఈ కారానికంటే టేస్ట్ అనేది ఉండదు. కాబట్టి ఈ కారాన్ని నేనైతే తిననండి, కాకపోతే మా అమ్మమ్మ వాళ్ళు తింటారనమాట. వాళ్ళు చూడండి చేతోటే మనకు ఫ్రై చేసేస్తున్నారు. మనమైతే ఇప్పుడు మనం భయపడిపోతాం, చేయి పెడితే మనకు కాలుతుందేమోనని. కాకపోతే వాళ్ళకి కొంచెం సెగ అనేది వాళ్ళకి అలవాటేనమాట, కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. చూశారు కదా, ఇలాగ మనకు నీట్గా ఫ్రై అనేది చేసేస్తున్నారు. ఇలాగ బాగా వేపిన తర్వాత మనం వీటన్నిటిని ఒక పక్కన పెట్టుకోవాలి. ఓకేనండి, మర్చిపోయాను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ కూడా చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి, ఎండు రొయ్యలు అనేది వేగిపోయాయి. ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టేసుకొని మరి ఇదే బాండీలో ఎండుమిర్చి, అంటే మీ టేస్ట్కి తగినట్టు, మీరు ఎక్కువ స్పైసీనెస్ తింటానంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు నార్మల్గా తింటానంటే 5-6 వేసేసుకోండి సరిపోతాయి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి చాలా తొందరగా తీసేసుకోవాలి. చూశారు కదా, నాకైతే చాలా ఈజీగానే వేగిపోయినాయి కాబట్టి వెంటనే మనం తీసేసి పక్కన పెట్టేసుకుంటాం. పొమ్మలు లేక పొగ పెట్టారనే సామెత ఎండుమిర్చిని చూస్తే గుర్తుకొస్తుందండి. ఇవి వేగేటప్పుడు మాకు అలాగే అనిపించింది అనమాట. ఇప్పుడు మేము జీలకర్ర వేసుకుంటున్నాము. నా దగ్గర ధనియాలు అనేది లేదండి, కాకపోతే నేను ధనియాల పొడిని అయితే స్టోర్ చేసుకుంటాను. ఆ ధనియాల పొడిని కొంచెం లైట్గా ఈ జీలకర్ర తీసిన తర్వాత కొంచెం ఫ్రై చేశాను. ఆ వీడియో మిస్ అయింది. డైరెక్ట్గా దాన్ని మిక్సీలో వేసేసి మీకు చూపిస్తున్నాను. ఇట్లా జీలకర్రను కూడా లైట్గా కొంచెం ఫ్రై చేసేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ పక్కన పెట్టుకొని చల్లార్చిన తర్వాత మాత్రమే వేపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగా అన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకొని కాసేపు చల్లారనిచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటే అప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. వేడిగా పడితే కొంచెం బాగోదు కాబట్టి. చూస్తున్నారు కదా, జీలకర్ర, ఎండుమిర్చి, ఎండు రొయ్యలు అనమాట. ఇట్లా మనం స్పైసీగా చేసుకోవాలి. చూసారు కదా, ధనియాల